తెలంగాణ ఉద్యమకారులకు అండగా ఉండేందుకు వారి మంచి చర్యల గురించి తెలుసుకునేందుకు కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యక్రమాన్ని చేపట్టారు మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రతి ఆదివార నియోజకవర్గంలోని ఉద్యమకారుని ఇంటికెళ్లి వారితో కాఫీ తాగి ముచ్చటిస్తారు జవహర్ నగర్ లోని ఉద్యమకారుడు రమేష్ కుటుంబాన్ని కలిశారు తెలంగాణ రావడానికి ఉద్యమకారులే కీలక పాత్ర వహించారని అందుకే ఈ కార్యక్రమం చేపట్టామని మల్లారెడ్డి తెలిపారు ఆదివారం ఒక ఉద్యమకారు ఇంటికి పోయి ఛాయి తాగి వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకొని వాళ్ళ బాధకలు అన్ని అరుచుకొని వద్దామని చెప్పి ఈ ఆదివారం రమేష్ అన్న అరవై తొమ్మిదిలో కూడా ఉద్యమం చేసిండు జవాహర్ నగర్ లా సంధి కూడా ఉద్యమం చేస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల సంది కూడా టీఆర్ఎస్ పార్టీ సంధి కూడా మన కేసీఆర్ కు మద్దతుగా ఆ నెంబర్ నిలుస్తూ మొన్నటి దాకా కూడా ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి ఎలక్షన్ లో మా రమేష్ అన్న దిలీప్ వాళ్ళు టిఆర్ఎస్ పార్టీని గెలిపిస్తూ ఇప్పటిదాకా కూడా పార్టీ ఎంపడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళ పేరున తెలంగాణ వచ్చింది తెలంగాణ సాధించడం వాళ్ళు ఉద్యమం చేసిండ్రు వాళ్ళకి ఇంకా బాధలు ఉన్నాయి అవన్నీ కూడా కనుక్కుంటానికే ప్రతి ఆదివారం వారి ఇంటికి పోయి చాదాగొద్దామని జగన్ నగర్ అంటే నా గుండెకాయ ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఇక్కడ నూట యాభై మంది కూడా ఇల్లిప్పించిన వాళ్ళందరికీ కూడా జవాహర్ నగర్ ఒకప్పుడు ఎట్లా ఉండే దీని ముందు దేవేందర్ గౌడ్ తప్ప ఎవ్వరు కూడా దీన్ని అభివృద్ధి చేయలేదు ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినరు మినిస్టర్లు అయినరు దేని తప్ప దేవేందర్ గౌడ్ ముందు ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఇంటింటికి రూపాయికి నల్ల నీళ్ళు ఇప్పించిన మా కేసీఆర్ కేటీఆర్ పెద్ద ఎత్తున రిజర్వాయర్లు కానీ యాభై తొమ్మిది పట్టాలు గాని ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రెగ్యులరేషన్ చేసి వాళ్ళందరికి పట్టాలు ఇప్పించినాము మన టిఆర్ఎస్ ప్రభుత్వంతో అదే మార్గంగా మూడు వందల ఇరవై ఎకరాలు కూడా దీన్ని రెగ్యులరైజ్ చేసి వాళ్ళందరూ కూడా పట్టాలు వచ్చినట్టు చేసినాము ఈ రోజు జవాన్ నగర్ లా ప్రతి రోడ్డు ప్రతి నీళ్లు రిజర్వారు ప్రతి కరెంటు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి నంబర్ ఇప్పించింది ఇవన్నీ కూడా మాకు